ఆయనను చూస్తుంటేనంటే స్వరూపము లేనివాడుగా, సొగసు లేనివాడుగా, దుఃఖాక్రాంతుడుగా, చింతాక్రాంతుడుగా మార్చబడ్డాడు. ఎందుకో తెలుసా? ఆయన పొందిన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగించడానికి, ఆయన కార్చిన రక్తము ప్రతి పాపము నుండి మనం విడిపించడానికి, ఆయన రక్తము వల్ల మన శాపము నుండి విడిపించడానికి, ఆయన కార్చిన రక్తము ద్వారా మన మనస్సాక్షిని శుద్ధీకరించడానికి, ఆయన కార్చిన రక్తము ద్వారా ఉచితముగా మనల్ని నీతిమంతులుగా మార్చడానికి ఆయన రక్తం కార్చారు. చనిపోయిన వారిని తిరిగి లేపారు, గుడ్డి వారికి చూపునిచ్చారు, మూగవారు మాట్లాడేట్లుగా చేసి ఇన్ని అద్భుతాలు చేసినాడు. ఆయన తప్పించుకోలేడు. మరణం అంటే చిట్టుకేస్తే దేవుని దూతల సైన్య సమూహం వస్తుంది, తప్పించుకోగలడు. కానీ ప్రేమ ఎంత గొప్పదో రుజువుపరచలేడు. ఈరోజు ప్రేమను రుజువుపరచడానికి ఆయన ఇంత భయంకరమైన సొగసు లేనివాడుగా, లేత మొక్కవలే పెరిగిన ఆయన సుందరుడు, అతి సుందరుడు, మనోహరుడు, అతి మనోహరుడు, పదివేలలో శ్రేష్ఠుడు, పదివేలలో గుర్తింపదగినవాడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, ఆ అపరంచి పాదములు కలిగిన వాడు, అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు, ఆకర్షించు ప్రియుడు, అందమైన దైవము, తేనెలొలుకుచున్న పెదవులు కలిగిన వాడు, ఇంత సుందరుడు ఇప్పుడు ఎలా మార్చబడ్డాడట? సొగసు లేనివాడుగా మార్చ.